Hello everyone, welcome back to our channel. ఇది శ్రావణ శుక్రవారం రోజు షూట్ చేసిన వ్లాగ్ అండి. ఈ రోజు varalakshmi vratham అయితే చేసుకున్నాము. ఇంక ఈ రోజు హడావిడి ఉండకూడదని చెప్పేసి నిన్ననే అమ్మవారిని అలంకరించేసాం. అలాగే పూజకు కావాల్సిన అన్ని కూడా రెడీ చేసి పెట్టేసుకున్నామండి. ఈ అమ్మవారిని చూసి మా మమ్మీ అయితే బాలా త్రిపుర సుందరి దేవిలా ఉన్నారని చెప్పేసి అన్నారు. మా ఇంటి పక్కన ఉండే మామగారు అయితే అచ్చం దుర్గాదేవిలా ఉన్నారని చెప్పి అన్నారు. అండ్ ఇంకొకరేమో సేమ్ ఆ లక్ష్మీదేవి వచ్చి ఇక్కడ కూర్చున్నట్టు అనిపిస్తుంది అన్నారు. అసలు మీకు ఎలా అనిపించిందో ఇది చూసి కామెంట్స్లో చెప్పండి. అండ్ ఇక్కడైతే అమ్మవారికి అలంకరించడం కోసం రూపును కడుతున్నారు. అండ్ ఇక్కడైతే నేను తోరాల కోసం థ్రెడ్స్ అయితే రెడీ చేశానండి. ఇంక ఇవన్నీ రెడీ అయిపోయిన తర్వాత వీటిని కూడా నేను పూజ దగ్గర అయితే పెట్టేసుకున్నాను. అయితే షార్ట్ వీడియోలో చెప్పా కదండి, ఫోర్ థర్టీకి అలారం పెట్టుకున్నాను, కానీ అలారం కంటే ముందే లేవాల్సి వచ్చింది. రీజన్ వచ్చేసి లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తానని చెప్పాను కదండి. సో రీజన్ ఏంటంటే పంతులు గారు యాక్చువల్గా ముందు రోజు నాకు ఫైవ్ థర్టీకి వస్తానని చెప్పి ఫోన్ చేసి చెప్పారు. ఇంకా సరే ఫైవ్ థర్టీకి వస్తారు కదా, నేను ఫోర్ థర్టీకి లేచి రెడీ అయిపోదామని అనుకున్నాను. కానీ తీరా చూస్తే మార్నింగ్ ఫోర్ ట్వంటీ ఫైవ్కే పంతులు గారు కాల్ చేసేసి రెడీగానే ఉన్నారా, ఫైవ్కే వచ్చేయమంటారా అని అడిగారు. ఇంకా నేనైతే నిద్రమత్తులో ఉన్నానేమో, టైం ఎంత అయింది ఏంటి అవన్నీ నాకు ఏం అర్థం కాలేదు. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ అయితే నేను మొత్తం బ్లాంక్ అయిపోయాను. అప్పుడు వెంటనే టైం చూసేసరికి ఫోర్ ట్వంటీ ఫైవ్ అయింది. ఫైవ్ అవ్వడానికి ఇంకా థర్టీ మినిట్స్ ఉంది కదా, ఓకే నేను రెడీ అయిపోదాంలే అని చెప్పేసి ఆ వచ్చేయండి రెడీ అయిపోతానండి అని చెప్పాను. ఇంకా ఫోన్ కట్ చేసి బయటికి వెళ్ళి మా మమ్మీకి మ్యాటర్ మొత్తం చెప్తే సరే ఫాస్ట్గా రెడీ అవ్వు, ప్రసాదాలు అయితే మాత్రం అయిపోవచ్చాయి అని చెప్పేసి అన్నారు. ఇంకా చూడండి త్వర త్వరగా రెడీ అయిపోయాను. కరెక్ట్గా నేను అలా రెడీ అయ్యాను అంతే పంతులు గారు అయితే వచ్చేసారు. ఇంకా వెంటనే పూజ కూడా స్టార్ట్ చేసామండి. పూజ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి సిక్స్ అయ్యింది. కాస్త హడావిడైనా కూడా varalakshmi vratham అయితే చాలా బాగా చేసుకున్నామండి. ఇంకా కాసేపు రిలాక్స్ అయ్యేసరికి లంచ్ టైం అయితే అయిపోయిందండి. లంచ్ చేసిన తర్వాత మా బుడ్డ దాంతో ఆడుకుంటున్నాము. ఈ లోపు ఈవినింగ్ అయితే అయిపోయింది. ఇంకా సడన్ గా ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంకి అనుకుంటానండి ఫుల్ గా వర్షం పడుతుంది. అది నేను వీడియో కూడా రికార్డ్ చేశానండి, షార్ట్ వీడియోలో వస్తుంది, అది కూడా చూడండి. నెక్స్ట్ ఇంకా ఈ పూజలోకి ప్రసాదాలు అయితే ఏమేమి చేసామనేది షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను, మన ఛానల్లో ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. అలానే మీరు ఈ రోజుని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కూడా కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.